హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని నేను ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటి బ్రాస్లెట్స్ ఇవి పంచలోహంతో చేసినటువంటి బ్రాస్లెట్స్ అండి. సేమ్ మనకి గోల్డ్ ఫినిషింగ్కి ఏమాత్రం తీసిపోకుండా ఆ వర్క్ చేసేవాళ్ళు చాలా నీట్గా చేశారండి. ఒకసారి చూడండి మీరు. ఒకసారి చూడండి మీరు, అసలు ఎంత నీట్గా చేశారంటే మీరు ఇవి వేసుకొని ఫంక్షన్స్కి వెళ్తే మాత్రం పక్కా గోల్డ్ అని అంటారండి. ఎలాంటి డౌట్ మాత్రం రాదు. ఎంత ఫినిషింగ్గా వచ్చాయో చూడండి ఒకసారి. ఫ్రెండ్స్, నేను ఇవి చాలామంది నన్ను గోల్డ్ రేట్ ఎక్కువైపోయింది కదన్నా, మాలాంటి వాళ్ళు గోల్డ్ వేసుకోలేము, సో ఇలా పంచలోహంలో చాలామంది చేస్తున్నారు కదా, మరి మీరు కూడా ఏమైనా ట్రై చేస్తారా అని చెప్పి నేను అడగడం జరిగిందనమాట. సరేను, నేను కూడా ట్రై చేస్తాను. ఈ తయారు చేసేవాళ్ళు నాకు ఇంకా దొరకలేదు. నేను వాళ్ళు దొరికాక నేను ఆర్డర్స్ చేపిస్తానని చెప్పాను అన్నమాట. సో నాకు ఈ పంచలోహం బ్రాస్లెట్స్ అండ్ ఇంకా వేరే వేరే ఐటమ్ చేసేవాళ్ళు నాకు లక్కీగా దొరికారు. సో ఇవన్నీ కూడా నేను ఆర్డర్ ఇచ్చి చేపించానండి. ఒకసారి చూడండి మీరు ఎంత నీట్గా ఉన్నాయో ఒకసారి మీరే చూడండి. నేను ప్రస్తుతానికి ఈ 4 బ్రాస్లెట్ మాత్రం తెప్పించాను. ఇంకా వేరే మోడల్స్ కూడా ఆర్డర్ పెట్టడం జరిగింది. సో ఫ్రెండ్స్, నేను కూడా ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నానండి. మీకు ఇందులో ఏదైనా కావాలి అనుకున్న వాళ్ళు నాకు కింద కామెంట్లో అడగచ్చు. నేను మొబైల్ నెంబర్ ఇస్తాను, దాంట్లో నేను మీకు క్లియర్గా చెప్తానండి. దీని ప్రైస్ కానీ దీని సైజు కానీ మొత్తం క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? కావాలి అనుకునేవారు నాకు కామెంట్లు అడగచ్చండి. మీకు నేను మ్యాక్సిమం తక్కువ ప్రైస్కి ఇవ్వడానికి ప్రయత్నిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? దీని లెంత్ వచ్చేసి నేను చెప్తాను ఇప్పుడు, ఒక్క నిమిషం లైన్లో ఉండండి. దీని సైజు వచ్చేసి ఒక్కదాని సైజు మనకి 8 ఇంచులు వస్తుందండి, 7.5 8 ఇంచులు. అంటే పెద్దవాళ్ళకి మ్యాక్సిమం ఎవరికైనా వచ్చేస్తుందండి ఈ సైజు. మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఈ బ్రాస్లెట్ పొడవు వచ్చేసి 8 ఇంచులు ఉందండి. 8 ఇంచులు అంటే మ్యాక్సిమం అందరికీ వచ్చే సైజు ఇది. 7.5 8 ఇంచులు ప్రతి ఒక్కరికి వచ్చే సైజు ఇది. లేదు ఇంకొంచెం మాకు పెద్ద సైజు కావాలనుకున్నా కూడా నాకు ఆర్డర్ చెప్తే నేను చేసి ఇవ్వడానికి ప్రయత్నిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఇంకా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.